శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం నూతన ఎస్ఐగా గోపి బాధ్యతలను చేపట్టారు. ఎస్ఐ గోపి మాట్లాడుతూ తనకల్లు మండలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తానని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడిన ఉపేక్షించమని, తనకల్లు మండలంలో ప్రజలు ఏ సమస్యలున్నా నేరుగా పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయవచ్చని, తనకల్లు మండల పరిధిలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, ప్రమాదాల నివారణ కృషి చేస్తామని S I Gopi A P news channel ద్వారా తెలిపారు. అనంతరం నూతన ఎస్ఐ గోపికి టీడీపీ నాయకులు మండల కన్వీనర్ రెడ్డి శేఖర్ రెడ్డి, రామాంజిరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, శంకర్ నాయుడు, గోవింద్ ఎస్ఐ గోపికి స్వాగతం పలికారు.
తనకల్లు నూతన ఎస్ఐగా నిన్నటి దినం అనగా ఇరవై నాలుగో తారీఖున ఛార్జ్ తీసుకోవడం అయింది. నేను గతంలో లేపాక్షిలో పనిచేయడం జరిగింది. ముఖ్యంగా తనకల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో మనం చూసుకున్నట్లయితే ఎక్కువ హైవే ఉండడం వల్ల యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. సో ముఖ్యంగా ఈ రోడ్డు యాక్సిడెంట్లు తగ్గించే విషయంలో ఏవైతే పోలీస్ వారు చర్యలు తీసుకోవాలో వాటిని ఖచ్చితంగా తీసుకుంటూ రోడ్డు ప్రమాదాలు నివారించేదానికి కృషి చేస్తాం. తర్వాత దీనికి కర్ణాటక బార్డర్ ఉన్నందువలన అక్రమ మద్యం కావచ్చు, పేకాట కావచ్చు, ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు కట్టడి చేయడానికి నా వంతు కృషి చేసి మండలంలో ప్రజాశాంతి నెలకొల్పేదానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను.
తల కట్ అయితే అది కట్ కాదులే.
బయట తీసుకో, బాగుంటుంది నాన్న రిటర్న్.
ఎవరు? అయ్యా చాలా పాపం ఏం పని.